అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాజారెడ్డి రాజ్యాంగం నిర్ప నిర్మిస్తాం మేము Andhra Pradesh లో, పల్నాడు నుంచే మొదలెడతాం అంటున్నారు. అంటే రాజారెడ్డి రాజ్యాంగం అంటే మనం ఏ విధంగా అనుకోవచ్చు?
అంటే వాళ్ళ పేరే పెట్టుకుంటారు రాజ్యాంగం.
<chuckles> ఆ!
వాళ్ళ తాతగా
అంటే అన్- అంటే ఆయన ఫ్యాక్షనిస్ట్ కదా! అంటే ఫ్యాక్షనిస్ట్ మొత్తం నరుకుడు చంపుడు ఇలాంటివి ఉంటాయి అనుకోవాలా?
మరి ఫ్యాషనిస్ట్ అంటే అదేగా.
ఉమ్,
పల్నాడులో నలభై ఏళ్ళు కాపురం చేసి వచ్చాం పొలం కొని.
ఉమ్,
ఇప్పుడు బాగా ఉంది అక్కడ ఫ్యాషనిస్టం.
ఉమ్,
నెలకి రెండు నెలలకి జరుగుతానండి రైటింగ్లు. ఏ ఊళ్ళోనో ఒక ఊళ్ళో నలుగురు ఐదుగురు నరుక్కుంటానండి. ఆ మధ్యలో రాయలసీమ ప్రాంతం, పల్నాడు ప్రాంతం ఎక్కువే.
ఉమ్,
మనకి ఇటు వచ్చేసేవరకు చాలా మెరుగు.
ఉమ్,
అటు ఒక ఆస్తి కన్నా నాలుగు వందల ఎకరం భూమి ఉండోడైతే వాడి కింద నాలుగైదు వందల మంది జనం ఉంటారు.
ఉమ్, ఉమ్.
లేనివాడిని కాలు కింద పెట్టుకుని ఉంచుకుంటారు.